ఇక్కడ చూస్తున్నారు కదా, వీటి పేరు ఏంటో కన్నా మీకు తెలిసింటే కన్నా కామెంట్ చేయండి. నేను కూడా ఫస్ట్ టైం అయితే చూస్తూ ఉన్నా వీటిని. ఇంతకు వీటిని ఏమంటారో తెలుసా? టమోటాలు అంట బ్రో. ఇంతవరకు ఎప్పుడైనా చూసారా మరి ఇంత చిన్నవి, అది కూడా పచ్చ కలర్లో? మరి ఇవి కూడా చూడండి, ఇవి కూడా టమోటా కాయలే, ఎంత చిన్నగా అయితే ఉన్నాయో. ఇక్కడ ఇంకొక వెరైటీ ఎంతో తెలుసా? ఈ కాయలు కూడా గుర్తుపట్టినారా? ఈ మనం ఎక్కడన్నా బావుల దగ్గర ఉన్నప్పుడు పాతకాలంలో వచ్చేసి దీని లోపల పురుగులు ఉంటాయని చెప్పేసి పురుగులు తీసేసి మరీ తినేవాళ్ళం కదా. అన్నీ కూడా మనం పారేసేటి ఎక్కడెక్కడ ఎక్కడంటే అక్కడ వంకల్లో దొంకల్లో దొరికేటి అన్నీ కూడా ఇక్కడైతే దొరుకుతున్నాయి. దీన్ని ఏమంటారో తెలుసా? దాదాపుగా నా చిన్నతనంలో బహుశా 20 ఏళ్ళు అయింది దీన్ని చూసి, పీచు మిఠాయి. ఒకవేళ మీలో ఎవరైనా కానీ పీచు మిఠాయి కానీ తినాలి అనుకుంటే కనుక జస్ట్ 1 రియాల్ మాత్రమే. అంటే మన ఇండియన్ కరెన్సీలో కన్నా చూసుకున్నట్లయితే కనుక 23 రూపాయలు. ఒకసారి ఈ పాప్కార్న్ కూడా చూడండి, ఎరుపు ఉంది, తెలుపు ఉంది, ఏమేమో ఉన్నది, ఎన్నెన్ని రకాలు అయితే ఉన్నాయో. మొత్తం అన్ని వెరైటీ వెరైటీ అయితే ఉన్నాయి. జస్ట్ 39 రియాల్ అంట. ఇంతకుముందు తీసుకున్నప్పుడు వచ్చేసి 45 రియాలు ఉండే, ఇప్పుడు కేవలం 39 రియాలట.